ఆసియా కప్ రెండు వేల ఇరవై ఐదు టోర్నీలో భాగంగా భారత్ పాకిస్తాన్ మధ్య జరిగిన సూపర్ ఫోర్ మ్యాచ్లో ఒక ఆసక్తికరమైన సంఘటన చోటు చేసుకుంది. నిజానికి భారత జట్టు ఆరు వికెట్ల తేడాతో గెలిచింది. అయితే ఈ గెలుపుకి కీలకమైన ప్రధాన పాత్ర పోషించిన ఆటగాడు ఎవరైనా ఉన్నారంటే అది సూపర్ స్టార్ బ్యాట్స్మెన్ ఓపెనర్ అయిన అభిషేక్ శర్మ. అయితే ఇక ఈ క్రమంలో ఈ టీమిండియా విధ్వంసకర ఓపెనర్ అభిషేక్ శర్మ అలాగే పాకిస్తాన్ పేసర్ హారిస్ రౌఫ్ గొడవ పడ్డారు. భారత ఓపెనర్లు అభిషేక్ శర్మ, శుభమాన్ గిల్ విధ్వంసకరమైన బ్యాట్స్మెన్ బ్యాటింగ్ ని తట్టుకోలేకపోయిన హారిస్ రౌఫ్ తన నోటికి పని చెప్పాడు. అతని మాటలకు ఆగ్రహానికి గురైన అభిషేక్ శర్మ తగ్గేదేలే అంటూ మైదానంలోకి గొడవకు దిగాడు. ఎంపైర్లు జోక్యం చేసుకున్నారు. కానీ అసలు జరిగిన విషయం ఏంటంటే అక్కడ హారిస్ రౌఫ్ శుభమన్ గిల్ ని కదిలించుకున్నాడు. శుభమన్ గిల్ కు అడ్డంగా వెళ్ళిపోయాడు అభిషేక్ శర్మ. అయితే జట్టు ప్రయోజనాల కోసం, జట్టులో ఉన్న ఆటగాళ్ల కోసం నేను ఎంత దూరమైనా వెళ్తాను అంటూ అభిషేక్ చెప్పడం జరిగింది. భారత్ బ్యాటింగ్ సందర్భంగా ఐదో ఓవర్లో ఈ ఘటన చోటు చేసుకుంది. ఈ మ్యాచ్లోనూ అభిషేక్ శర్మ భారీ సిక్సర్తోనే తన ఇన్నింగ్స్ ను ప్రారంభించాడు. షాహిన్ ఆఫ్రిది, అబ్రార్ అహ్మద్, సైమ్ అయూబులతో పాటు హారిస్ రౌఫ్లను కూడా అభిషేక్ శర్మ చితక్కొట్టాడు. వాళ్ళ బౌలింగ్లో ప్రతి బంతి కూడా బౌండరీకి చకచకా వెళ్ళిపోయింది. అభిషేక్ శర్మకు తోడుగా గిల్ కూడా చెలరేగడంతో నాలుగు పాయింట్ మూడు ఓవర్లోనే భారత్ నలభై ఏడు పరుగులు చేసింది. తన బౌలింగ్లో బా బౌండరీ బాదిన అభిషేక్ శర్మపై హారిస్ రౌఫ్ నోరు పారేసుకున్నాడు. అప్పుడు సైలెంట్ గానే ఉన్నాడు. మళ్ళీ శుభ్మన్ గిల్ దగ్గ విషయంలో కూడా అలాగే హారిస్ రౌఫ్ తన నోటికి పని చెప్పాడు. దాంతో ఇక అభిషేక్ శర్మ రంగంలోకి దిగాడు. ఇద్దరి మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. ప్రస్తుతం దీనికి సంబంధించిన ఫుటేజ్ సోషల్ మీడియాలో వైరల్గా మారింది. అయితే దీని గురించి అభిషేక్ శర్మ పోస్ట్ మ్యాచ్ ప్రజెంటేషన్లో షాకింగ్ కామెంట్స్ చేశాడు. నిజానికి ఈ మ్యాచ్లో డెబ్బై నాలుగు పరుగులు చేసిన అభిషేక్ శర్మ ఊహించని విధంగా భారత జట్టు గెలుపులో కీలక పాత్ర, కీలక భూమిక పోషించాడు. అయితే ఇక మ్యాచ్ గెలిచిన తర్వాత ప్లేయర్ ఆఫ్ the match అందుకున్న అభిషేక్ శర్మ హారిస్ రావుపై హారిస్ రావు విషయంలో ఒక స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చాడు. మేము ఈరోజు చాలా బాగా ఆడాం. నిజానికి మేము అనుకున్న పనులు అనుకున్నట్టుగా నెరవేర్చాం. ఎందుకంటే పక్కా ప్రణాళికలతోనే మేము బరిలోకి దిగుతాం. ఆసియా కప్ అంటే మాకు చాలా ఇష్టమైన ఆర్ట్ గేమ్. అందుకనే మేము దాన్ని ఉద్దేశించే ఈ గేమ్ని చాలా మంచి ప్లాన్స్తోనే అమలు చేశాం. అయితే ఎప్పుడైనా ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి, ప్రత్యర్థి జట్టు ఎవరు అనే విషయం పైన మేము పెద్దగా ఆలోచించాం. ఆ జట్టులో ఉన్న ఆటగాళ్ళు వాళ్ళ బల బలహీనతల్ని లెక్క వేసుకోవడంలో మాత్రం ఎక్కడా వెనకడుగు వేయం. అయితే ఈరోజు మ్యాచ్లో హారిస్ రౌఫ్ చాలా శృతిమించి వ్యవహరించాడు. అతని వ్యవహార శైలి అస్సలు కరెక్ట్గా అనిపించలేదు. నేను శుభ్మన్ గిల్ ఇద్దరం మా ఆట మేము ఆడుకుంటున్నాం. ఏ రకంగానూ కూడా మేము హద్దులు దాటి ప్రవర్తించలేదు. కానీ అతను ప్రవర్తించిన తీరు నాకు అస్సలు నచ్చలేదు. ఎప్పుడైనా సరే ఆటగాళ్ళు స్పోర్టివ్ స్పిరిట్ ఉండాలి.
అతని బౌలింగ్లో మేము సిక్సర్లు ఫోర్లు బాదుతున్నామని అతనికి అతను తన నోటికి పని చెప్పాడు. నేను ఇంకా వేరే దానికి కూడా పని చెప్పాలనుకున్నాను. అయితే శుభ్మన్ గిల్ అన్నా నన్నన్నా జట్టునన్నా ఒకటే, అందుకనే నేను బరిలోకి దిగాను. తను ఏదో అంటుంటే నేను అడ్డుపడ్డాను. నిజానికి మాట మాట పెరిగింది. ఇక ఆ సమయంలో ఎంపైర్ వచ్చి మమ్మల్ని ఇద్దరిని ఆఫ్ చేయడం జరిగింది. నేను శుభ్మన్ గిల్ నా చిన్నప్పటి నుంచి, అంటే మేము స్కూల్లో చదువుతున్న ఏజ్ నుంచి మేమిద్దరం కలిసి ఆడాం. అతని స్ట్రెంగ్త్ ఏంటనేది నాకు చాలా బాగా తెలుసు. అతను ఎంత గొప్పగా గేమ్ ఆడతాడనేది మనమందరం కూడా చూసి తెలుసుకోవాలి. ఆటని ఎప్పుడూ కూడా ఆస్వాదించాలే కానీ ఈ రకంగా అసహ్యంగా చేసుకోకూడదు. ఇటువంటివి నాకు నచ్చవు. ఎప్పుడైనా సరే నాకు నచ్చని పని అక్కడ జరిగితే మాత్రం ఊరుకునేది లేదు అంటూ అభిషేక్ శర్మ హారిస్ రాఫ్కు స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చాడు. లేదంటే ఉత్తి పుణ్యాన హారిస్ రాఫ్ వచ్చి కదిలించుకోవడం కరెక్ట్ పని కాదు కదా. ఇక భారత్ అలాగే పాకిస్తాన్ జట్ల మధ్య జరిగిన సూపర్ ఫోర్ మ్యాచ్లో భారత జట్టు star opener batsman Abhishek Sharma ఇరగదీశాడనే చెప్పుకోవాలి. ముఖ్యంగా ముప్పై తొమ్మిది బంతుల్లో ఆరు ఫోర్లు ఐదు సిక్స్లతో డెబ్బై నాలుగు పరుగుల విధ్వంసకర సెంచరీతో భారత విజయంలో కీలక పాత్ర పోషించాడు. ఈ మ్యాచ్లో ముందుగా బ్యాటింగ్ చేసిన పాకిస్తాన్ జట్టు భారత జట్టు చేసిన ఫీల్డింగ్ తప్పిదాల కారణంగా కొంతవరకు అంటే నూట డెబ్బై పరుగులు చేసింది. కానీ లేదంటే నూట యాభై పరుగులకు కూడా ఆపసోపాలు పడేది. అనంతరం భారత్ ఇన్నింగ్స్లో మాత్రం ఇక అభిషేక్ శర్మ దుమ్మురేపాడు. అతనికి తోడు శుభమన్ గిల్ కూడా చాలా బాగా రాణించాడు. ఇక తిలక్ వర్మ వీళ్ళిద్దరికీ ఎంతో అద్భుతమైన సహాయం చేశాడు. ముప్పై పరుగులతో నాట్అవుట్గా నిలిచాడు. పాకిస్తాన్ బౌలర్లలో హారిస్ రాఫ్ రెండు వికెట్లు తీగా అబ్రార్ అలాగే అష్రఫ్ చెరొక వికెట్ తీసుకున్నారు. ఇక ఈ మ్యాచ్ మొత్తంలో గనక మనం చూసినట్టయితే శివం దుబే అద్భుతమైన బౌలింగ్, అభిషేక్ శర్మ, శుభమాన్ గిల్ అద్భుతమైన బ్యాటింగ్తో భారత జట్టు చాలా అద్భుతంగా మా ఆడింది. ఇక వరుసగా భారత జట్టుకు ఇది నాలుగవ విజయం. అంటే ఆసియా కప్లో కనుక మనం చూసినట్టయితే లాస్ట్ ఇయర్ కూడా ఆసియా కప్ సంబంధించి వరుసగా అన్ని విజయాలే, ఒక్క ఓటమి కూడా లేకుండా భారత జట్టు ఒక రికార్డుని అయితే సృష్టించింది. ఇప్పుడు కూడా ఈ ఆసియా కప్లో కూడా భారత జట్టు ఇప్పటి వరకు లీగ్ మ్యాచ్లు అన్నింటిలో కూడా గెలిచింది. సూపర్ ఫోర్లో ఫస్ట్ మ్యాచ్ గెలిచింది. అయితే ఇక నెక్స్ట్ వచ్చేసరికి మన భారత్ వచ్చేసరికి పాకిస్తాన్తోనూ శ్రీలంకతోనూ ఆడాలన్నమాట. సో అలాగా ఈ రెండు జట్లతోనూ ఆడిన తర్వాత ఈ ఇంకొక మ్యాచ్ గెలిచినా కూడా భారత జట్టు సూపర్ ఫోర్కి వెళ్ళిపో సారీ ఫైనల్స్కి వెళ్ళిపోతుంది. మరి ఫైనల్స్కి వెళ్ళే మరొక జట్టు ఏంటనేది చూడాల్సిందే. అయితే ఈ ఇప్పుడు కూడా అంటే ఈ సీజన్లో కూడా ఈ టోర్నమెంట్లో కూడా భారత జట్టు ఒక్క ఓటమి కూడా లేకుండానే గెలిచే సూచనలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే రాబోయేది బంగ్లాదేశ్. బంగ్లాదేశ్తో మన భారత జట్టు ఎంత అద్భుతంగా ఆడుతుందో తెలుసు. తదుపరి మ్యాచ్ శ్రీలంక. సో నిజం మాట్లాడాలంటే ఆసియా కప్లో మోస్ట్ హాట్ ఫేవరెట్ జట్టు ఏదైనా ఉందంటే అది మన భారత జట్టే. సో భారత జట్టుకు ఓటమి ఎరగని ఆసియా కప్ వీరులు అన్న పేరు కూడా ఉంది. ఈ క్రమంలో భారత జట్టు ఈ రకంగా ఆడుతుందన్నమాట. అయితే ఈసారి జస్ప్రీత్ బుమ్రా ఎక్కువగా వికెట్లు తీయకపోయినప్పటికీ కూడా తన విషయంలో భారత జట్టు చాలా వెనకేసుకొచ్చింది. ఎందుకంటే జస్ప్రీత్ బుమ్రా కూడా ఏమీ రోబో కాదని, తనకి కూడా గుడ్ డేస్ బ్యాడ్ డేస్ ఉంటాయి అంటూ అటు అభిషేక్ ఇటు సూర్యకుమార్ యాదవ్ చెప్పుకోవడం జరిగింది. అయితే ఫ్రెండ్స్, ఈ మ్యాచ్లో కూడా మన భారత జట్టు ఆటగాళ్ళు పాకిస్తాన్కి షేక్ హ్యాండ్ ఇవ్వకుండానే వెళ్ళిపోయారు. ఈ మ్యాచ్ అనే కాదు, ఈ ఆసియా కప్లో ఏ మ్యాచ్ జరిగినా ఎప్పుడు పాకిస్తాన్ ఆటగాళ్ళు కనపడ్డా కూడా వాళ్ళకి షేక్ హ్యాండ్ ఇచ్చేదే లేదు అని తీర్మానించుకున్నారు మన భారత ఆటగాళ్ళు. అయితే దీనిపైన పాకిస్తాన్ రిఫరీ వాళ్ళకి ఏదో కంప్లైంట్ ఇచ్చింది, అది చేసింది, ఇది చేసింది, ఐసీసీ వాళ్ళు వెళ్ళమన్నారు, పక్కకు పక్కకి వెళ్ళి ఆడుకోమన్నారు, ఇదంతా కూడా చేశారు. సో భారత జట్టు ఇప్పుడు ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. First nations interest is important అన్నట్టుగానే ఈ పరిస్థితులు ఉన్నాయన్నమాట. భారత జట్టు ఇప్పుడు దాయాది దేశంతో అసలు ఆటవే గొప్ప విషయం. అలాంటిది ఇక వేరే విషయాల గురించి ఆలోచించాల్సిన పని లేదు, ఏమీ లేదు. ఇక ఈ వీడియో నచ్చి ఇటువంటి ఎన్నో లేటెస్ట్ అప్డేట్స్ కావాలంటే మాత్రం దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ఇక మీరు లైక్ చేయటం వల్ల, షేర్ చేయటం వల్ల ఖచ్చితంగా మా ఛానల్ అయితే ఇంకా పది మందికి కొత్త వాళ్ళకి వెళ్తుందన్న ఆశతోనే ఇలా అడుగుతున్నాం.